సీఎం చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా అల్లూరి జిల్లా అరకులోయ మండలంలో టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆర్టీసీ విజయనగరం జోన్ చైర్మన్ సయ్యూరి దొన్నదొర ఆధ్వర్యంలో అరకు ఏరియా ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. మాధాల పంచాయతీ సరుబెడ్డలో గ్రామస్తులతో కలిసి వారు కేక్ కట్ చేశారు. అనంతరం మహిళలకు చీరలను పంపిణీ చేశారు. అనంతరం దింసా నృత్యం ఆడుతూ సందడి చేశారు.
మన ప్రియతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ అధినేత, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, పూజ్యులు, గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మా రాష్ట్ర మా అరకువేలి నియోజకవర్గం ప్రజల తరఫున, ఆదివాసీ బిడ్డల తరఫున, ఈ సరుబెడ్డ గ్రామ ప్రజల, పీవీటీసీ గ్రామ ప్రజల తరఫున మరొకసారి మా అధినేత చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఆయనకి మా ముఖ్యమంత్రి వర్యులు ఆయుర ఆరోగ్యంతో నిండు నూరేళ్లు ఉండాలని, ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన అందించాలని, ఆ దేవుడు ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారి పక్షాన ఉంటూ ఆయనకి దీవెనలు అందించాలని, ఆయనకి శక్తి సామర్థ్యాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. మన ప్రియతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ అధినేత, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, పూజ్యులు, గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన శుభ.